Bhavish, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
పెద్ద గోపురం పైకి ఎక్కుతున్నాం.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా హ్యాపీగా, హెల్తీగా, సేఫ్గా ఉన్నారు అని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చాలా స్పెషల్ అండి. నేను మా ఊరైన palakollu అయితే వెళ్ళాను. సో అక్కడ చాలా ఫేమస్ అయిన పెద్ద గోపురంకి అయితే వెళ్తున్నాను అనమాట. అక్కడ వెళ్ళడమే కాకుండా శివుని దర్శనం చేసుకున్న తర్వాత అలా పైన గోపురం ఉంటుంది కదా, అక్కడికి వెళ్తున్నాను అనమాట. ఆ గోపురం ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో అయితే నేను మీకు చూపిస్తాను. ఈ టెంపుల్ వచ్చేసి నాకు చాలా చాలా ఇష్టం అండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడికైతే నేను చిన్నప్పుడు చాలాసార్లే వచ్చి వెళ్ళాను. అండ్ ఇవాళ స్పెషల్ ఏంటంటే, నేను ఫస్ట్ టైం పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ తోటి అండ్ అలాగే మా బాబుతోటి నేనైతే పెద్ద గోపురం పైకి ఎక్కుతున్నాను అనమాట. సో అక్కడ each and everything raw and real footage అయితే ఉంటుంది. ఎక్కువగా నేనైతే ఏమి ఎడిటింగ్ కూడా చేయలేదు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. సో చివరి వరకు అయితే చూడండి. అండ్ నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. చాలా ఇంట్రెస్టింగ్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. అండ్ పాతవి కూడా నావి చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఒక్కసారి అన్నీ చెక్ చేసి ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇదైతే టాప్ వ్యూ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ నుంచి అయితే లొకేషన్ ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది.
పెద్ద గోపురం ఎక్కు. ఇది ఫస్ట్ ఫ్లోర్.
ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇంకా ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయో వెళ్తూ వెళ్తూ కౌంట్ చేసుకుందాం.
ఓకే.
ఇది సెకండ్ ఫ్లోర్. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాం.
I'm going to third floor.
నేను పైకి ఎక్కేస్తాను.
అరే ఇది ఎన్నో ఫ్లోర్?
చిన్న కష్టపడి ఎక్కుతున్నాను చిన్న.
Fourth floor.
Fourth flora?
So మనం అయితే ఫోర్త్ ఫ్లోర్కి వచ్చాం.
ఫోర్త్
స్మాల్ అనమాట. ఇంకొంచెం పైకి వెళ్ళినాకు ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్ కదా, sixth, fifth floor, sixth floor, seventh floor, eighth floor అనుకో, ఇంకా అవన్నీ టైనీగా కనిపిస్తాయి.
అవునా?
ఇంత ఇంతగా
ఇంకెంతగా స్మాలా?
స్మాల్.
పద.
మరి ఇప్పుడు మనం పైకి వెళ్దాము.
Which floor?
We are going to fifth floor.
Fifth floor.
Come on. Fifth floor.
Fifth floor, fifth floor, fifth floor, fifth floor, fifth floor, fifth floor.
Tiny house ఉందా?
Tiny house లా ఉంది.
చిన్ని చిన్ని హౌస్, చిన్ని చిన్ని హౌస్.
చిన్ని హౌస్, చిన్ని విండోస్, చిన్ని చిన్ని Windows.
కూర్చో కూర్చో. ఇప్పుడు water break, water break, water break,
ఒకసారి అక్కడికి వెళ్ళి చూసేది.
Who want water?
water break, water.
Who want water?
అందరు టైనీగా కనిపిస్తుంది.
Slow slow, relax.
నేను మాత్రం చూస్తే ఫిఫ్త్ ఫ్లోర్లో టైనీ రాదు, sixth floor, seventh floor, eighth ఫ్లోర్కి వెళ్తే టైనీగా కనిపిస్తారేమో అనుకుంటే ఫిఫ్త్ ఫ్లోర్లోనే టైనీగా కనిపిస్తున్నారు మనుషులు.
అవునా?
ఏ ఇక్కడ చూడు, ఒక హిడెన్ విండో ఉంది
చూసా చూసా.
చూసావా?
ఇది టైనీ హౌస్. అక్కడ ఒక విండో, అది అక్కడ లైటింగ్, అక్కడ ఒక విండో, అక్కడ ఒక విండో. ఇదైతే చిన్ని హౌస్.
పైకి వెళ్ళాక పానరోమా తీద్దాం లేదన్న. ఓకే.
అక్కడ చూడండి ఎంత టైనీ టైనీగా ఉన్నాయో. ఎంత ఎక్సైటెడ్.
ఇది సిక్స్త్ ఫ్లోర్. ఇప్పుడు సెవెంత్ ఫ్లోర్ కి వెళ్దాం.
అమ్మ చూసుకోమా, ఇక్కడ తగులుతుంది.
అమ్మో, ఇది చూడు, వెళ్ళే కొద్దీ ఇవన్నీ చిన్నవైపోయినాయి. చాలా కేర్ఫుల్ గా వెళ్ళాలి. ఓకే, ఇంకానా?
ఇంత ఇంత
ఓకే ఓకే.
ఇలా ఇలా రావాలి.
అమ్మో, వావ్, మా ఊరు Palakollu.
Bhavish, what is the floor?
8th 7th floor. ఇప్పుడు మేమైతే పైకి వెళ్ళి 8th ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం.
Okay, start. Careful, careful, careful your head. Watch your head, watch your head.
I am a small boy.
ఎన్నో ఫ్లోర్ ఇది?
8th floor.
8th floor.
8th floor.
8th ఫ్లోర్కి వెళ్తున్నామా?
వెళ్తున్నాం.
ఇది 7th floor, 8th ఫ్లోర్కి వెళ్తున్నాం.
Seventh floor.
ఓకే పద.
Go go go.
ఇక్కడికి వెళ్ళేటప్పటికి చాలా టైనీగా అయిపోయింది బాగా.
Tiny.
నువ్వు చూడు ఎంత చిన్న హోల్ ఉందో.
వెళ్ళు భవేష్, నువ్వు వెళ్ళు.
నువ్వు వెళ్ళు, నువ్వు ఈజీగా వెళ్ళిపోతావు, మేము తర్వాత దూరుతాం.
View is very super.
Very super. Okay, get come on, go go.
This is not for my height. This is not.
It's too tiny.
నేను దూరుతాను.
No.
Yes.
Tiny is tiny.
Be careful.
బావి.
హలో, మన పెద్ద గోపురం నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకి వచ్చాము. ఇది ఏంటో చూడండి, ఇంకా అది లేదు, షెల్టన్ లేదు, షెల్టన్ లేదు, ఇంకా ఇక్కడ ఇది కూడా లేదు.
అవునవును అవును.
కిందకి వెళ్ళామనుకో టైనీగా ఉంటది, టైనీ ప్లస్ బిగ్ వస్తుంది.
ఆహా. ఈ పాలకొల్లుకి ఇంకొక పేరు కూడా ఉందండి. అదేంటంటే క్షీరారామం అని అంటారు. ఎందుకంటే ఇక్కడున్న శివుని పేరు క్షీరారామలింగేశ్వర స్వామి. సో స్వామివారి పేరు మీదుగా పాలకొల్లుకి ఆ పేరు కూడా వచ్చిందనమాట. అండ్ ఇక్కడ మొత్తం 5 శిఖరాలు అయితే ఉంటాయన్నమాట. ఇలా మొత్తం 5. ఈ మధ్యలో నా పక్కనున్నది వచ్చేసి పెద్దదనమాట. అండ్ ఇక్కడి నుంచి చూస్తే ఆల్మోస్ట్ పాలకొల్లు కనిపిస్తుంది. అండ్ ఆ చివరిన చూడండి ఒక లైన్లా కనిపిస్తుంది కదా, సో అది వచ్చేసి అంతర్వేదిలో ఉన్న సముద్రం అనమాట. ఇక్కడ Palakollu పెద్ద గోపురం నుంచి అక్కడ సముద్రం కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ పక్కన ఈ వ్యూ వచ్చేసి అంతా కూడా Palakollu రైట్ సైడ్ ఉంటుందన్నమాట. అంటే బస్ స్టాండ్ ఆ ఏరియా అంతా కూడా వస్తుంది. చాలా చాలా మర్చిపోలేని అనుబంధం అంతా ఈ పాలకొల్లుతో నాకున్నది. అండ్ ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మనం ఏదైనా కోరిక కోరుకుంటే వెంటనే కూడా నెరవేరిపోతుంది. సో వీలైతే కనుక ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. అండ్ తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరీ వెళ్ళండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓ ఓ
ఓ నేను
నువ్వు బిడ్డకు మామూలు ఉండదమ్మా. అరే మరే మామూలు ఉండదమ్మా, మరే మామూలు ఉండదు.
వచ్చిందా?
ఎంత బాగా నచ్చిందో అంటే నేను బాగా ఎంజాయ్ చేసా. ఇంకా పై నుంచి కిందకు వచ్చాము, అందుకే పోవాలంత ఎగ్జైటింగ్ గా ఉంది.